ఎందుకు మా మీద వ్యక్తిగతంగా అంత కక్ష ఎందుకు? మమ్మల్ని అంతమొందించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? లేదు, ఎందుకంత అశ్రద్ధ వచ్చింది మీకు? ఎందుకు అంత అవమానపరచాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది మీకు? నేను అడుగుతున్నాను, రేపు ఉదయం గవర్నర్ గారికి లేఖ రాసి, సిఎస్కో లేఖ రాసి దీని వివరణ అడుగుతాను. ఇదంతటితో విడిచిపెట్టాం. ఓ పక్క వచ్చి దోపిడీ, ఓ పక్క వచ్చి అలసత్వం, ఓ పక్క వచ్చి కుట్ర. ఎక్కడికి వెళ్తుంది ఇది? ప్రజాస్వామ్యంలో ఇది భాగమా? ఇది డెమోక్రసీలో ఇదే నో. ఇటువంటి విషయాల్ని ఉపేక్షిస్తే సొసైటీకి, సమాజానికి నష్టం. దీని వెనక ఎవరున్నారో, ఎందుకు జరిగిందో అవన్నీ కూడా బయటకు రావాలి. నేను ఆపాదిస్తున్నాను జిల్లా అధికారులనే. చూస్తున్నామండి, పని ఏమైనా అయిందా అంటే ఏం కాదు. అక్కడ ఎవరెవరో ఏటేటో సరే రాజకీయాల్లో రాజకీయ నాయకులకు వచ్చి వాళ్ళ తాలూకా వ్యక్తిగత కోరాలు, వ్యక్తిగత ఆలోచన, వ్యక్తిగత లాభాలు రాజకీయ అధికారులు ఎలా చూసుకుంటారు? కనీసం ఇంకేదే కనీసం ఆలోచన ఉందా? ఏమైందని తెలుసుకోవాలనే ఆలోచన చేశారా? ఏ విధంగా జరిగిందని ఆలోచన చేశారా? మీ అందరికీ కారణం ప్రభుత్వం తాలూకా అలసత్వ, అధికారం మీద వచ్చి ప్రభుత్వాన్ని పట్టులేకపోవడం. ఈ కోణానికి వాళ్ళ సొంత ఆలోచనతో సొంత వ్యక్తిగత ప్రయోజనాల కోసం వ్యవస్థను ఈ రకంగా చేస్తారా? అందుకు తీవ్రంగా నేను ఆక్షేపిస్తున్నాను. దీని మీద.